ఈలోగా ఈవిడ ఎత్తుకుపోతున్నప్పుడు ఏడిచింది కదూ. మహాపతివ్రత కంటి వెంట పడినటువంటి నీటి బిందువులు ఒక పెద్ద నదిగా మారిపోయి ప్రవహించాయి. ఈ బిడ్డడెవరన్నాడు? చ్యవనుడు మన కొడుకే. ఎప్పుడు పుట్టాడన్నాడు? ఇప్పుడే పందెత్తుకుపోతుంటే జారిపడ్డాడన్నాడు. పందెత్తుకుపోవడం ఏమిటి అన్నాడు. అంటే ఇదిగో పులోమ రాక్షసుడు అన్నవాడు వచ్చాడు, ఈమె పులోమయేనా అని అడిగాడు. అడిగితే ఈమెయే పులోమ అని తెలియగానే నన్ను ఎత్తుకుపోయాడు. ఈ పిల్లవాడు జారి పడ్డాడు, పడుతూనే కోపంగా చూశాడు, వాడు బూడిదైపోయాడు. ఆ పిల్లవాడి తేజస్సు అటువంటిది, అగ్నిని ఆరాధించినటువంటి ఫలితం. కాబట్టి ఆ పిల్లవాడి చేత రక్షింపబడ్డాను, ఇదిగో పిల్లాడిని ఎత్తుకొచ్చానయ్యా అది చాలా సంతోషించాడు. అసలు నువ్వు పులోమ అని చెప్పిన వాడెవరు అని అగ్నిహోత్రుడిని చూసింది. వెంటనే ఆయన అగ్నివంక చూశాడు. రోజు నేతన్నం హవిస్సులు ఇస్తుంటే చక్కగా అక్షతలు ఊక ఇలాంటివి వేసి రక్షిస్తుంటే అన్నీ తిని నీకు కొవ్వు పట్టి ఇలాంటి మాటలు చెప్పావు, కాబట్టి అన్నీ తినడం నీకు అలవాటు గాక అన్నాడు.